అభివృద్ధిపై సోయలేని కాంగ్రెస్ సర్కార్ కేసీఆర్ పుట్టినరోజున ఫ్లెక్సీలు తీస్తారా అని కూకట్పల్లి MLA మాధవరం కృష్ణారావు అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, MLA మాధవరం కృష్ణారావు ఫ్లెక్సీలను తొలగించిన జీహెచ్ఎంసీ అధికారులపై ఆయన మాధవరం కృష్ణారావు మండిపడ్డారు. పుట్టినరోజులు జరగకముందే అధికారులు ఫ్లెక్సీలు తొలగిస్తారా అని, కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, బీఆర్ఎస్ పార్టీలో మరొక న్యాయమా అని ప్రశ్నించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని దౌర్జన్యాలు చేస్తున్నారని, రేపు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమేనని, రేపటి నుండి కాంగ్రెస్ పార్టీ బ్యానర్లు రోడ్డుపై తీయకపోతే అధికారులకు బుద్ధి చెబుతామని MLA మాధవరం కృష్ణారావు హెచ్చరించారు.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారి నాయకత్వంలో పురపాలక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఫ్లెక్సీలు అనేటటువంటి ఎవరిని పెట్టనీయకుండా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ కూడా ఆ రోజు కేటీ రామారావు గారు తొలగించడం జరిగింది, జీవో ఇచ్చడం జరిగింది. ఆ పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఏదైనా ప్రోగ్రామ్స్ అయితే, ఏదైనా బర్త్డేస్ అయితే వన్ డే తప్ప ఎక్కడ కూడా ఫ్లెక్సీలను యాక్సెప్ట్ చేయలేటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు నూతనంగా వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో నా బర్త్డే నాడు నైన్టీన్త్ నాడు ఇట్లనే మా అభిమానులు కడితే తీసేశారు. తీసేస్తే మేము కూడా సరే మనం నిర్ణయించినటువంటిది కదా, ఎట్టి పరిస్థితుల్లో తీసే తీసేసిన బాధపడద్దు అవసరం లేదని చెప్పి నేను లాస్ట్ ఇయర్ చెప్పడం జరిగింది. అయినా ఇవన్నీ పద్నాలుగు నెలల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి బ్యానర్లు మామూలు బ్యానర్స్ కావు. పెళ్లిలైనా, పెరటాలైనా, బర్త్డేలైనా రకరకాల గల్లీ గల్లీకి బ్యానర్లు పెట్టి మరి ఎంతో ఉత్సాహం చేశారు. మళ్ళా నా బర్త్డే రేపు ఉంది, నిన్న కేసీఆర్ బర్త్డే ఉంది.